సార్, మీరు అయోధ్య సమయంలో మీరు చూశారు, నేను చూశాను.
యెస్.
మొట్టమొదట ఉద్యమం ప్రారంభమైనప్పుడు పత్రికలు ఏం రాసినాయి?
ఆ!
బాబరీ మసీద్ వివాదం అన్నారు.
అవును.
కొన్నాళ్ళు అయిన తర్వాత ఏమైంది? బాబరీ మసీద్ రామజన్మభూమి అయింది. కొన్నాళ్ళ తరువాత రామజన్మభూమి బాబరీ మసీద్ అయింది.
తర్వాత yes. Yes.
ఆ తరువాత ఓన్లీ రామజన్మభూమి అయింది.
ఓన్లీ రామజన్మభూమి.
ఇప్పుడు అసలు బాబరీ మసీద్ ఎవరు మాట్లాడుతున్నారు sir?
Yes. Correct. You are right sir.
ఒక వాదము ప్రజలలో అంతర్గత శక్తి ద్వారా గనక నిలబడి, ఆ వాదము నిలబడితే, నిరాశావాదం లేకుండా పాజిటివ్గా ఫైట్ గనక చేస్తే, నేను అందుకే అంటున్నాను, శవానికి మీరు ఆక్సిజన్ ఎంతకాలం ఇస్తారు?
అవును సార్.
ద్రవిడవాదం అనేటటువంటి శవానికి ఆక్సిజన్. యూరోప్లో చర్చిలు కుప్పకూలిపోతున్నాయి, వాటిని కట్టేవాడు లేడు, చర్చిలకు వెళ్ళేవాడు లేడు. కొన్ని కొన్ని దేశాల్లో ఏ మతము లేదనే వాళ్ళ సంఖ్య పెరిగిపోతోంది. వాడు ఇక్కడేం చేయగలుగుతాడండి? అక్కడే శవం చచ్చిపోయిన తర్వాత ఇక్కడ ఆక్సిజన్ కొట్టి ఏం లాభం? కాబట్టి ఇవేవి గెలవవు. గెలిచేది, నిలిచేది, ఉండేది హిందుత్వమే. కానీ హిందువుకి ఆ ఆత్మవిశ్వాసం లేదు.
ఆ ఆత్మవిశ్వాసాన్ని కలిగించడానికే కదా సార్ ఈ ప్రయత్నాలన్నీ.
మన ప్రయత్నం అంతే. హిందూ ఆత్మవిశ్వాసంతో నేను విజయం సాధిస్తాను, ప్రపంచం అంతా కూడాను కృణ్వంతో విశ్వమార్యం అన్నటువంటి భావన నాది.
ఇప్పుడు
ఈ భావనతో నేను యావత్ ప్రపంచానికి నేను జ్ఞానభిక్ష పెడతానని, ఇది నా కర్తవ్యము అన్నటువంటి భావంతో వెళ్తే అవుతుంది.
యెస్. ఇప్పుడు మన హిందుత్వం యొక్క బేసిక్ అది. ఏది ప్రతివాడిని అద్భుతమైనటువంటి మానవుడిగా తీర్చిదిద్దడం అనేది హైందవం యొక్క బేసిక్ ధర్మం.
తీర్చిదిద్దడమే అంతే కదా, బేసిక్ ఆలోచన. కరెక్టే, అందులో సందేహమేం లేదు.